హాయ్ అండి, ఇవాళ అయితే తులసి గురించి గార్డెన్లో తులసి పాత్ర ఎంతవరకు అనేది చూద్దాము. అలాగే వచ్చేసి ఇదిగో ఇది కృష్ణ తులసి. మొత్తం పైన ఉన్నటువంటి పాట్స్ ప్రతి దాంట్లో కూడా ఒక్కొక్క మొక్క అయితే ఉంది. గార్డెన్లో ఈ తులసి ఉండడం వల్ల కొంచెం కొన్ని రకాల పెస్ట్లు దూరంగా ఉంటుంది అనేది నిజమే, కానీ కంప్లీట్గా ప్రతి కుండీలో కూడా మీరు బాగా గమనించండి, నా ప్రతి కుండీలో ఒక్కొక్క మొక్క అయితే ఉంది. ఇంకా అందుకని చెప్పేసి అయితే వీడియో తీస్తున్నాను. ఎందుకంటే మనం మొక్కలు పెంచుకోవడానికి, కూరగాయలు అలాగే ఏదైనా ఫ్రూట్స్ పండించుకోవడానికి కదా గార్డెన్ స్టార్ట్ చేసింది. కంప్లీట్గా ప్రతి కుండీలో కూడా అసలు ఇంకా తులసి ఉంది. కొంతమంది ఏమో తీయకు ఉంచు అంటున్నారు, కొంతమంది తీసేయి నువ్వు పెట్టుకున్నది వెజిటేబుల్స్ కోసుకుందా అనేసి అంటున్నారు. ఫైనల్లీ అయితే అసలు ఎంత బాగుందంటే ప్రతి కుండీలో చాలా బాగుంది. మనకి తులసి ఏంటంటే ఇంట్లో ఆరోగ్యం మంచిగా ఉన్నదా, ఏదైనా ఆర్థిక పరిస్థితులు ఉన్నా తులసి వల్ల తెలుసుకోవచ్చు అంటండి. పూర్వం నుంచి తులసి ప్రాముఖ్యత తెలుసు, కపదోషాలన్నీ తొలగించుతుంది. అట్లాగే ఇదిగో ఇది కృష్ణ తులసి అంటే ఇంకా మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ అన్నట్టు. ఇదిగో ఎంత గుబురుగా ఉందో, కానీ ఇంత ప్రతి కుండీలో ఇంత గుబురుగా అవసరం లేదేమో కదా. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం కమెంట్ చేయండి, తులసి ఎన్ని మొక్కలు ఉంచుకోవచ్చు ఇంట్లో అనేది. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. మళ్ళీ ఇంకో వీడియోలో అయితే మంచి మంచిగా మన చేతులతో మనం పండించుకునే ఆహార మొక్కలతోటి, వెజిటేబుల్స్ ప్లాంట్స్ తోటి అయితే మేము ముందుకు రావడానికి చూస్తాను. అసలు మనం కాదు అన్నవి ఎంత హెల్తీగా వస్తాయి అనుకోండి.